Back to news. పశ్చిమగోదావరి జిల్లాకు చెందిన ఓ యువతి మిస్సింగ్ మిస్టరీ సుఖాంతమైంది. Deputy C M Pawan Kalyan phone call చేయడంతో యువతి ఎక్కడుందన్న విషయాన్ని పోలీసులు ట్రేస్ చేశారు. ఆ యువతిని విజయవాడ తీసుకొచ్చారు. ఇక మరోవైపు యువతిని ప్రేమ పేరుతో మోసం చేసిన అంజాద్ను పోలీసులు విచారణ జరుపుతున్నారు.
A P deputy C M Pawan Kalyan phone కాల్తో యువతి మిస్సింగ్ కేసు మిస్టరీ వీడింది. అదృశ్యమైన యువతి ఓ యువకుడితో జమ్మూ కశ్మీర్లో ఉన్నట్లు గుర్తించారు. జమ్మూకు వెళ్లి యువతితో పాటు యువకుడు అంజాద్ను అదుపులోకి తీసుకుని విజయవాడ తీసుకొచ్చారు. అంజాద్ను పోలీసులు ప్రశ్నిస్తున్నారు. ఇలానే ప్రేమ పేరుతో మరో యువతిని అంజాద్ తీసుకువెళ్లినట్లు గుర్తించారు. యువతి మిస్సింగ్ మిస్టరీ వీడడంతో విజయవాడ పోలీస్ కమిషనర్ రామకృష్ణకు deputy C M Pawan Kalyan phone చేసి అభినందించారు.
మొన్న మీరు చెప్పిన ఈ అమ్మాయి కేసులో సార్, ఈ అమ్మాయికి వెంటనే మీరు చెప్పిన ఒక టీం పెట్టాం సార్. ఇమీడియట్గా ఇద్దరు సిఐతో కొంతమంది టీం.
అమ్మాయి పేరేంటి sir?
Sir, అమ్మాయి పేరు తేజస్విని, మిస్ అయ్యింది సార్ తొమ్మిది నెలల క్రితం. అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్ప్ కూడా తీసుకుని ఇమీడియట్గా పికప్ చేసాం సార్. మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేస్తున్నాం సార్. మా టీం కూడా ఇప్పుడు రీచ్ అయ్యారు sir. Just now they are reaching. She safe sir.
Thank you sir, thanks for reacting very swiftly sir.
<laughs> Thank you sir.
Once once more to మీకు.
Good day sir. Thanks for your support and encouragement sir.
Thank you sir.
Thank you sir.
Sir.
పశ్చిమగోదావరి జిల్లాకు చెందిన యువతి విజయవాడలో చదువుకుంటూ తొమ్మిది నెలల క్రితం అదృశ్యమైంది. అప్పటి నుంచి కూతురి ఆచూకీ తెలియక తల్లి తల్లడిల్లింది. పోలీసులకు ఫిర్యాదు చేసినా ఫలితం లేకపోవడంతో డిప్యూటీ సీఎం pawan kalyan దృష్టికి తీసుకువెళ్లింది బాధిత మహిళ శివకుమారి. కంప్లైంట్ చేసినా పోలీసులు సరిగా స్పందించలేదని కన్నీళ్లు పెట్టుకుంది. వెంటనే స్పందించిన డిప్యూటీ సీఎం పవన్ ఫోన్ చేసి మాచవరం సీఐ గుణరాంతో మాట్లాడారు. యువతి మిస్సింగ్ కేసుపై విచారణ జరపాలని ఆదేశించారు. దీంతో విజయవాడ సిపి రామకృష్ణ ప్రత్యేక బృందాన్ని నియమించారు. యువతి జమ్మూ కాశ్మీర్లో ఉన్నట్లు ఇన్స్టాగ్రామ్ మెసేజ్ల ద్వారా గుర్తించింది స్పెషల్ టీం. వెంటనే జమ్మూ కాశ్మీర్కు వెళ్లి యువతిని, ఆమెతో పాటు యువకుణ్ణి విజయవాడ తీసుకొచ్చారు.